మన ప్రభువును సర్వాధికారి అయినటువంటి యేసుక్రీస్తు వారి పేరట అందరికీ శుభములు వందనములు తెలియచేస్తూ ఉన్నాను. అందరికీ కూడా ఈరోజు క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలతో దేవుని విలువైనటువంటి మాటలు అందించాలి అని పరిశుద్ధాత్మ దేవుని సహాయముతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. సో ఈరోజు ముఖ్యమైనటువంటి సందేశాన్ని వినటానికి ముందు చిన్న ప్రార్థనతో మనము ప్రారంభించుకుందాం, ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవ, క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలతో మీ మాటలను, మీ వాక్కులను మీ పిల్లలకు తెలియచేయటానికి మీరు పురుకొల్పిన విధానమును బట్టి వందనములు తెలియచేస్తూ, మీ మాటలు వారి జీవితాలను మార్చేవిగా, మీ మాటలు వారి జీవితాలలో ఆశీర్వచనాలుగా, ఆశీర్వాదాన్ని ఇచ్చేటువంటివిగా మీరు అందిస్తున్నటువంటి ప్రతి వాక్కును విని విశ్వసించే భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఈ ప్రార్థన క్రీస్తు పేరట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తు పుట్టినటువంటి సందర్భముగా యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చారు అనంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినటువంటి రోజున లేఖనము నెరవేర్పు జరిగింది. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు అని. అయితే క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలతో అందరికీ శుభములు, శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. మీరు అదేవిధంగా మీ కుటుంబాలతో ఆనందంగా, ఆహ్లాదకరంగా, సంతోషంగా జీవితాన్ని కొనసాగించాలి అని దేవుని సేవకుడుగా, దైవజనులుగా దేవుని మాటలతో నేను కోరుకుంటూ ఉన్నాను. అయితే మన జీవితంలో గొప్ప మార్పు కోసం ఏం చేయాలి? చాలా మందిలో ఉన్నటువంటి ఇది గొప్ప సందేహం. ఎన్నో పనులు చేస్తూ ఉన్నాను, ఎన్నో రకాలుగా చేస్తూ ఉన్నాను, కానీ ఈ లోకంలో చేస్తున్నటువంటి పని, చేస్తున్నటువంటి ఉద్యోగం, చేస్తున్నటువంటి వ్యాపారం, చేస్తున్నటువంటి వేటిలోనైనా కూడా మార్పు లేదు, సంతోషము లేదు, సమాధానము లేదు అని సమాజంలో చాలా మంది ఈ యొక్క ఆలోచనలతో నిండి ఉన్నారు. అయితే ఈ నూతన సంవత్సరంలో ఇలాంటి ఆలోచనలు కలిగినటువంటి వారికి దేవుడు ఒక గొప్ప శుభవార్తను అందిస్తూ ఉన్నాడు. ఇలా చేస్తే, ఈ విధముగా చేస్తే మీ జీవితంలో ఒక గొప్ప మార్పును చూస్తారు. ఈ విధముగా చేస్తే, ఈ నిర్ణయం తీసుకుంటే జీవితంలో ఒక గొప్ప మార్పును మీరు రుచి చూస్తారు అని దేవుని లేఖనాల ద్వారా మనం చూద్దాం. సో లేఖనాలను మనము చూడగలిగితే ప్రపంచ దేశాలు అన్నీ కూడా, ఈ లేఖనాలకు ముందుగా ప్రపంచ దేశాలు అన్నీ కూడా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆ రోజున అంబరాలు ఆ చేసుకునేటువంటివి చూస్తే చాలా ఎక్కువగా ఉంటాయి సంబరాలు అన్ని. ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి సామాన్యుల నుండి శాస్త్రవేత్తల వరకు, ఓకే, ఇదిగో చిన్న చిన్న పూర గుడిసెల్లో ఉన్నటువంటి వారిని మొదలుకున్న పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉన్నటువంటి వారు వరకు, ఇది లోక పరిస్థితులను చూస్తే యేసుక్రీస్తు పుట్టిన దినాన్న క్రిస్మస్ ను సెలబ్రేట్ చేసుకుంటారు. అదేవిధంగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. ఈ యొక్క సంతోషము ఆనందముతో ఎన్నో సంవత్సరాలు గడుపునటువంటి వారు, గడుపుతున్నటువంటి వారు జీవితాలలో మార్పులను చాలా అరుదుగా చూస్తూ ఉంటారు. ఈ మార్పు కొరకు ఈరోజు ఒక నిర్ణయం కొరకు నాలుగు స్టెప్స్ ఈరోజు మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. బైబిల్ నుండి, దేవుడు రాయించి ఇచ్చినటువంటి లేఖనముల నుండి నాలుగు రకాలుగా మనం ఈ యొక్క స్టెప్స్ ను చూసుకోగలిగితే, నాలుగు పాయింట్స్, ముఖ్యమైనటువంటి పాయింట్స్, దేవుడు ఇచ్చేటువంటి పాయింట్స్, ఇవి నేను చెప్పేటువంటివి కాదు, రైట్? సో నా జీవితంలో కూడా నేను ఒక గొప్ప మార్పును దేవుని లేఖనాల ద్వారా పొంది ఉన్నాను. I'm blessed, my life is blessed, my family is blessed, we are in the grace of God, I am in the grace of Almighty God. నేను రోజు క్రీస్తులో, క్రీస్తు సేవలో ఉన్నాను అంటే ఆశీర్వదించబడిన వాడిని ఇలా చెప్పుకోగలిగేంత ధైర్యాన్ని దేవుడు ఈరోజు అందించాడు. అయితే చాలా మంది ఇలాంటి దేవుని ఆశీర్వాదాన్ని, దేవుని అనుగ్రహిస్తున్నటువంటి మార్పును పొందలేనటువంటి వారికి ఇదొక మంచి అవకాశము. నాలుగు ముఖ్యమైనటువంటి ప్రొసీజర్స్, స్టెప్స్ తో మీరు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకోవచ్చు. ఈ నిర్ణయం తీసుకుంటే దేవుడు ఖచ్చితముగా హండ్రెడ్ పర్సెంట్ ఆయన మాట అంటే మాట, కన్ఫర్మ్ గా మిమ్మల్ని బ్లెస్ చేస్తాడు. ఒకవేళ నిర్ణయం తీసుకోకపోతే అది మీ ఇష్టం. దేవుడు మనిషికి స్వేచ్ఛనిచ్చాడు గనుక మీ స్వేచ్ఛతో అంగీకరించవచ్చు, అంగీకరించకపోవచ్చు, అది మీ ఇష్టం. అయితే దేవుడు ఒక చాయిస్, ఒక ఆప్షన్, ఒక మంచి ఆ మార్పును మన ముందు పెడుతూ ఉన్నాడు. అది ఏంటి అంటే, నెంబర్ వన్, జీవితం బ్రతుకు మారాలి అంటే నెంబర్ వన్, మనము admit you are a sinner.
మనిషి తాను పాపి అని తెలుసుకోవాలి, నెంబర్ వన్. ఎందుకు అనంటే, ఏంటండి నేనేం పాపం చేయలేదే, నేనేంటి తప్పులు చేయలేది, నేను నా జీవితం చాలా బాగా బ్రతుకుతు బాగా బ్రతుకుతూ ఉన్నాను, నా జీవితం బాగా కొనసాగుతుంది అనుకునేటువంటి వారు చాలా మంది ఉన్నారు. అయితే దేవుని వాక్కు సెలవిస్తుంది. రోమా పత్రిక మూడవ అధ్యాయము పదవచనం చక్కగా ఆలోచించేయండి. రోమా పత్రిక మూడవ అధ్యాయము పదవచనంలో లేఖనము ద్వారా లేఖనము సెలవిస్తున్నది ఏంటి అనంటే, ఈ లోకములో ఉన్నటువంటి మనుషుల పరిస్థితులను అందరినీ గూర్చి రాయబడింది. ఇందుని గూర్చి రాయబడినది ఏమనగా, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. ఈ భూప్రపంచంలో మనుషులను చూశాడు దేవుడు. ఈ మనుషులలో నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడు. ఎవరైనా నీతిమంతులు ఉన్నారా చెప్పండి? ప్రపంచంలో ఎవరైనా నీతిమంతులు ఉన్నారా అంటే, ఈ రోజులలో భూమి మీద బ్రతుకుతున్నటువంటి ఈ మనుషులందరూ కూడా ఎలాంటి జీవితంలో ఉన్నారు అనంటే, నీతి లేని జీవితం, అంటే పాపపు జీవితంలో ఉన్నారు. నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు. పదకొండవ వచనం, గ్రహించువాడును లేడు, గ్రహించువాడే లేడు. దేవుని మాటలు చెబితే అసూయ, దేవుని మాటలు చెబితే అక్కసు, దేవుని మాటలు చెబితే భయంకరమైనటువంటి ఆలోచనలతో, ఆ అది గ్రహించలేనటువంటి ఆ మనస్సుతో సాతాను యొక్క ఆ ఆలోచనలు ఏమైపోయాయి అని అంటే హృదయములో నిండిపోయాయి. దేవుడు చెబుతున్నాడు, దేవుడు అనాలసిస్ చేస్తా ఉన్నాడు. మనిషి ప్రతి హృదయములో ఏముంది అని అంటే, వాడు దేవుని మాటలను వినేటువంటి స్థితిలో లేడు, నీతిమంతుడుగా బ్రతుకుట లేదు, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడును లేడు, దేవుని వెదుకువాడును లేనే లేడు. అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. నేననట్లేదండి పనికి మాలిన వారని, మళ్ళా పనికి మాలిన వారన్నారని చెప్పేసి మీరు అనుకునేరు. దేవుడు అంటున్నాడు, మనలను సృష్టించిన సృష్టికర్త దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు, మన మనకు రాజులకు రాజు, రైట్, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు అయినటువంటి దేవుడు సెలవిస్తున్నాడు ఏమని అంటే, అందరూ పనికి మాలిన వారైరి అంటే మంచి పనులు చేసేవారుగా లేరు అని. అంటే ఏంటి? వారి లోపట ఒక భయంకరమైనటువంటిది ఉంది, అది పాపము.
వారి పాపము, మేలు చేయవాడు లేడు, ఒక్కడును లేడు. పదమూడు వచనం, వారి గొంతుక తెరిచిన సమాధి. నోటి మాట అలా వచ్చిందంటే భయంకరమైనటువంటి బూతు వర్డ్స్, భయంకరమైనటువంటి ఈ పదజాలాలతోనే మనుష్యులు మాటలాడుతూ ఉన్నారు. తమ నాలుకతో మోసము, తమ పెదవుల క్రింద విషసర్పం. అంటే మనిషి భయంకరంగా చెడిపోయి ఉన్నాడు. నెంబర్ వన్ పాయింట్ చెప్పదలుచుకున్నది ఏంటి అని అంటే, ఈ లోకములో మనిషి ఈ విధమైనటువంటి లక్షణాలు, లేఖనము సెలవిచ్చినటువంటి లక్షణాలు అన్నింటితో నిండి ఉన్నాడు. వాడు అన్రైచస్నెస్ లో ఉన్నాడు, నీతిగా లేడు, పాపపు జీవితములో ఉన్నాడు. పాపములో ఉన్నాను అని గ్రహించాలి. ప్రతి ఒక్కరు కూడా పాపములో నేనున్నాను అని గ్రహించాలి. ఓకే, నేను కూడా గ్రహించాను. యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా ఈరోజు నేను బ్లెస్డ్ అయ్యాను, రక్షణ పొందిన వాడునయ్యాను. రక్షణ పొందాలి అంటే రక్షణ పొందని వారిని గురించి మాట్లాడుతున్నాను సుమా. ఓకే, దేవుణ్ణి ఎరగని వారిని గురించి మాట్లాడుతున్నాను సుమా. దేవుని యొక్క అడుగుజాడలు, దేవుని యొక్క ఔన్నత్యము తెలియనటువంటి వారి గురించి మాట్లాడుతున్నాను. అలాంటి ఈ భూమి మీద ఉన్నటువంటి వారందరూ పాపములో ఉన్నారు. అందుకని number one point, admit you are a sinner. నేను పాపి అని ఈ రోజు నువ్వు ఒప్పుకో. ఎవరి ఎదుట? నా ఎదుట కాదు, దేవుని ఎదుట ఒప్పుకో. ఓకే, దేవుని ఎదుట నేను కూడా ఒప్పుకున్నాను. పాస్టర్ల ఎదుట ఒప్పుకోకూడదు, లేదంటే ఇంకొక కాపరి ఎదుట ఒప్పుకోకూడదు నీ పాపాలు. ఎవరి ఎదుట ఒప్పుకోవాలి? నీవే మోకరించి దేవుని ఎదుట ఒప్పుకోవాలి. Number two, number two, be willing to turn from sins. అంటే పాపముల నుండి నీ హృదయాన్ని మళ్లించుకోవాలి. ఇక పాపము చేయకూడదు అని నిర్ణయం గట్టిగా తీసుకొని ఇక పాపములో ఉండకూడదు. పాపము చాలా భయంకరం. పాపములో ఉంటే ఇక జీవితాలు పాడు పాడవుతాయి. ఈ లోకంలో ఉన్న ఈ బ్రతుకు కాలంలో పాప పాపములో ఉంటే, పాప భూమిలో ఉంటే ఎన్నో నష్టాలు సంభవిస్తాయి. దేవుడు కూడా చనిపోయిన తర్వాత పనిష్మెంట్ అంటే ఈ లోకంలోనూ ఉంటుంది, చనిపోయిన తర్వాత కూడా నిత్యాగ్ని నరకం ఉంటుంది. కాబట్టి ఆలోచించండి. నెంబర్ వన్, మనము పాపులు అని గ్రహించాలి. మనము పాపములో ఉన్నాము, ఆ పాపము మనలో ఉంది, ఆ యొక్క విషసర్పము, ఆ భయంకరమైన చెడు పాపము మనలో ఉంది అని గ్రహించాలి. నేను పాపిని అని ఒప్పుకోవాలి. నెంబర్ టూ, ఆ పాపము నుండి మన హృదయాన్ని మళ్లించి దృఢమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. అంటే నేను ఇక పాపము చేయకూడదు, పాపములో నా జీవితాన్ని కొనసాగింపకూడదు అని నిర్ణయం తీసుకోవాలి. అందుకని అపోస్తుల కార్యములు చూడండి, అపోస్తుల కార్యాలు అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పై వచనం, అపోస్తుల కార్యాలు పదిహేడవ అధ్యాయం ముప్పై వచనం, దేవుడు డైరెక్ట్ గా చెబుతున్న మాట, ఆ అజ్ఞాన కాలమును దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను, ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని. ఇప్పుడైతే అంతటను అందరును, ఇప్పుడైతే ఇప్పుడైతే ఇప్పుడు, just now, I'm talking about now, ఈ క్రిస్మస్ రోజున, ఈ నూతన సంవత్సరపు కాలములో దేవుడు అనుగ్రహించినటువంటి ఈ రోజులలో ఇప్పుడైతే ఇప్పుడైతే ఇప్పుడే దేవుడు నీతో చెబుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? ఇప్పుడైతే అంతటను అందరును, కొందరు కాదు, అందరును మారు మనసు పొందవలనని మనుష్యులకు దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు. మనుష్యులకు ఆజ్ఞాపించుచున్నాడు. దేవుడు ఒక ఆజ్ఞ జారీ చేస్తున్నాడు ఏంటో తెలుసా? మారు మనసు పొందాలి. మారు మనసు పొందకుండా ఏం కాదులే, నేను అలానే పాపంలో ఉంటాను, ఆ దేవుని మాటలు వినాలా, ఈ బోధకుడు చెప్పాడు ఏదో ఆలోచన చేసుకొని చెప్పాడు అని అనుకోకూడదండి. నేను చెబుతున్న మాటలు అవి సత్యమైతే, దేవుని మాటలు గ్రంథములో ఉన్నది ఉన్నట్టయితేనే మీరు వినాలి, దేవుని యొక్క వాక్యాన్ని తీసుకోవాలి. ఓకే రైట్. నెంబర్ టూ ఏంటి అని అంటే మారు మనసు పొందాలి. మారు మనసు పొందాలి. ఏంటి? పాపములో నేను ఉండను, ఇక నేను దృఢమైన సంకల్పం, ఇక దేవుడు ఆజ్ఞ జారీ చేశాడు, నేను పాపంలో ఉండకూడదు, మారు మనసు పొందాలి. రెండవది be willing to turn from sin. మూడవది బీ కేర్ఫుల్. మూడవది చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. మూడవది ఏంటి అని అంటే రోమా పత్రిక పదవ అధ్యాయము తొమ్మిది పదవ వచనంలో ఏంటో తెలుసా? యేసుక్రీస్తు ప్రభుల వారు ఇదిగో నా పాపముల గురించే రక్తాన్ని సిలువ మీద కార్చాడు. ఇదిగో నా పాపములను గూర్చే యేసుక్రీస్తు ప్రభుల వారు రక్తాన్ని సిలువ మీద కార్చాడు అనేటువంటిది తెలుసుకోవాలండి. ఎలా ఇది ఎలా సాధ్యము? ఒకసారి వాక్యాన్ని చూసుకొని నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రోమాపత్రిక పదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో అదేమనగా యేసు ప్రభు అని, ప్రభువు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు. ప్రభు అంటే ఏంటో తెలుసా? ప్రభు అంటే తెలుసా? ఏడి అన్నో డొమిని. ప్రభువు ఏంటి అన్నో డొమిని అంటే వెళ్ళి ఒకసారి చూడండి, గూగుల్లో వెళ్ళి చూడండి. అన్నో డొమిని అంటే in the year of our Lord. ప్రభువు, మన ప్రభువు సంవత్సరములు, మన ప్రభువే సంవత్సరములు, మన క్రీస్తు ఏ కాలము. అందుకనే క్రిస్మస్ కు నూతన సంవత్సరానికి మధ్య ఒక గొప్ప సంబంధం ఉంది, చాలా గొప్ప సంబంధం ఉంది. ప్రీవియస్ ఎపిసోడ్ లో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. దయచేసి మంచి హృదయముతో ఆలోచన చేయండి.
అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దేవుణ్ణి మనం అడగాలి, జ్ఞానాన్ని అడగాలి, ఆయన ఇస్తాడు. అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని, మూడవది నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు. రక్షింపబడాలి అంటే ఈ క్రిస్మస్ నూతన సంవత్సరంలో నీవు రక్షింపబడాలి అంటే నీ నోటితో ఒప్పుకో. ఏమని ఒప్పుకోవాలి? యేసుక్రీస్తు ప్రభుల వారు నా పాపముల కోసం చనిపోయాడు. ఎలా? పాపము వలన వచ్చు జీతము మరణము. ఏంటి పాపము వలన వచ్చు జీతము మరణమా? Wages of sin is death. What is the death అంటే ఏంటో తెలుసా? నరకము. దేవునికి దూరం అయిపోవడమే నరకం. దేవునికి దూరం అయిపోవడం ఏంటి? దేవునికి దూరం అయిపోవడం, దేవుని పరిశుద్ధతకు దగ్గరికి రాకపోవడం, దేవుని దగ్గరికి రాకుండా దూరంగా వెళ్ళిపోతూ దూరంగా వెళ్ళిపోతూ ఏమైపోతావో తెలుసా? అది నరకానికి, ప్రమాదానికి దారితీస్తుంది, ప్రమాదంలోనికి వెళ్తావు. కనుక గనుక యేసుక్రీస్తు ప్రభుల వారు నా పాపములనన్నింటినీ క్షమించి వేశాడు. అందుకని ఈ లోకానికి వచ్చాడు. అది క్రిస్మస్. యోహాను సువార్త మొదటి అధ్యాయము, రైట్, మొదటి అధ్యాయము మొదటి వచనము నుండి పద్నాలుగు వచనం వరకు మనము చూడగలిగితే, ఆయన ఈ లోకానికి వచ్చింది ఎందుకో తెలుసా? ఆయనకు వచ్చిన లోకానికి వచ్చింది ఎందుకో తెలుసా? మనలను రక్షించడానికి. ఎలా? తన ప్రేమను, అపారమైనటువంటి ప్రేమను మన మీద కుమ్మరించడానికి. Try to understand. ఎలా ఇది? ఎలా ఇంకా చాలా మందికి ఎలా కూడు కట్టుకుని ఉంటాయంటే, ఆయన రక్తం మా మీద ఎలా అంటే మా పాపాలను ఎలా కడిగేస్తుందండి అని మాట్లాడుతూ ఉంటారు. ఆలోచించండి ప్రియులరా, దేవుడు ఈ లోకానికి వచ్చినది మన పాపులను, మన పాపములను నుండి మనలను రక్షించడానికి. ఓకే, ఒక ఉదాహరణ నేను మీకు ఈ సమయంలో సెలవిస్తాను. ఏంటి చెబుతాను, ఏంటి ఏంటి అది ఏంటి అని అంటే, ఈ ఉదాహరణలో చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించేయండి. ఒక తమ్ముడు, ఒక అన్న ఉన్నాడు. తమ్ముడు అన్న ఉన్నాడు. ఓకే, తమ్ముడు అన్న ఉన్నాడు. తమ్ముడేమో చిల్లర చేష్టలు, తప్పు చేష్టలు చేస్తున్నాడు, చాలా ఘోరమైనటువంటి పనులు చేస్తున్నాడు, చాలా ఘోరమైనటువంటి పనులు చేస్తున్నాడు, దొంగతనాలు చేస్తున్నాడు, చాలా పనులు చేస్తున్నాడు. అయితే ఒకరోజు దొంగతనం చేసి, ఒకరి ఇంటిలో దొంగతనం చేసి డబ్బు ఎత్తుకొని, అదేవిధంగా ఒకరితో పొట్లాడి ఆ రక్తపు మరకలతో పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చాడు. అయితే ఇంట్లో ఈ విషయాన్ని అన్న చూసి, ఈ విషయాన్ని చూసి, అయ్యో నా నా తమ్ముడు ఈ ఇంత ఘోరమైనటువంటి పాపములో, ఇంత ఘోరమైన తప్పులలో ఇరుక్కున్నాడే అని చెప్పి, ఇక తప్పు చేశాడు, తప్పు చేశాడు కాబట్టి ఈ యొక్క ప్రభుత్వపు లెక్కల ప్రకారంగా తప్పు చేసే అంటే శిక్ష కదా, అంతే కదండి. ఏ రూల్ ప్రకారంగానే తప్పు చేస్తే శిక్ష అంతే, తప్పించుకోవడానికి లేదు. తప్పు చేసిన తర్వాత శిక్షే, తప్పు చేస్తే శిక్షే, నేను తప్పించుకుంటాను అంటే సరిపోదు. అయితే అన్న ఏం చేశాడు అని అంటే వెంబడే ఆ తమ్ముడి ఆ వస్త్రాలు ఏవైతే ఉంటాయి, ఉదాహరణ చెలవిస్తున్నాను, ఓకే. ఈ ఉదాహరణలో అన్న తన అన్న తమ్ముడి వస్త్రాలు తీసుకుని వెంబడి వేసుకొని, ఓకే, తమ్ముడిలా అదే తమ్ముడు ఏదైతే తమ్ముడికి మంచి వస్త్రములను తొడిగించి నీటిగా వాడిని తయారు చేసి అన్న ఆ విధంగా కూర్చో. పోలీసులు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తే, ఇంటికి వస్తే, ఎవడరా ఇక్కడ దొంగతనం చేసి ఒకరి మీద మర్డర్ అటెంప్ట్ చేసి ఒకరితో గొడవలు పడి వచ్చారట అంటే, ఇక ఎవరున్నారు పోలీసులు వెంబడి చూసి, ఇదిగో ఇదిగో వీడే అని చెప్పి, అంటే రక్తపు మరకలతో, ఇదిగో ఆ యొక్క డబ్బు దొంగతనాలు చేసినటువంటి వాటితో మూటతోను దొరికిపోవడంతో, అంటే అన్న పట్టుకొని ఉన్నాడు. అంటే ఎందుకు తమ్ముణ్ణి తప్పించుట కొరకు అన్న చేస్తున్నటువంటి ఒక గొప్ప త్యాగం ఇది. ఇప్పుడు ఆ ఇప్పుడు ఆ పోలీసులు చూసి ఆ అన్నను తీసుకుని ఎక్కడే శిక్షించారు, భయంకరంగా శిక్ష, భయంకరంగా శిక్ష. పోతూ పోతూ అన్న చెప్పాడు, తమ్ముడు దయచేసి జీవితంలో నేను చెప్పే మాటలు వింటే నీ జీవితం బాగుపడుతుంది. ఏంటి? తప్పు చేయొద్దు, దొంగతనాలు చేయొద్దు, ఇదిగో వేరే వారితో గొడవ పడొద్దు, మంచిగా ఉండు అని చెప్పి అన్న మంచి మాటలు చెప్పి వెళ్ళిపోయాడు. అన్నకు భయంకరమైనటువంటి శిక్ష, ఆ శిక్షను అనుభవిస్తూ ఉన్నాడు అన్న. దెబ్బలు పడుతున్నప్పుడు కూడా భయంకరమైనటువంటి ఆ యొక్క ఆ వేదన పడుతున్నప్పుడు కూడా అన్న పడుతున్నటువంటి ఆ వేదన ఎవరి కోసం తెలుసా? తమ్ముడి కోసం. అదంతా ప్రేమను చూపిస్తున్నాడు. అన్న మాట విన్నటువంటి ఈ తమ్ముడు ఇంటి దగ్గర ఉన్నాడే, అన్న మాట వింటే బాగుపడతాడా? ఆలోచించండి. అన్న మాట వింటే బాగుపడతాడా అంటే ఖచ్చితంగా బాగుపడతాడు. దొంగతనం చేయొద్దన్నాడు, ఆ లోకంలో గొడవలు పడొద్దు అన్నాడు, ఇలాంటివి చేయొద్దన్నాడు. అలా అన్న మాట వింటే ఖచ్చితంగా బాగుపడతాడు. ఆ విషయం మనకు కూడా తెలుసు. అయితే అన్న ఆ శిక్షను ముగించుకొని ఇంటికి వచ్చిన తర్వాత తమ్ముడు మారి మార్పును చూసి చాలా సంతోషిస్తాడు. ఒకవేళ తమ్ముడు మారకపోతే, అరే ఇక నీకు శిక్ష తప్పదురా, భయంకరమైనటువంటి శిక్షకు వెళ్తావు అని చెప్పి వదిలేస్తాడు. ఇక్కడ ఆలోచించండి ఉదాహరణలో యేసుక్రీస్తు ప్రభుల వారు, నేను ఉదాహరణలో చెప్పానే, అన్న ఏ విధంగా అయితే తమ్ముని కొరకు త్యాగం చేశాడో, యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకు, మనము చేసిన తప్పుల కొరకు ఆయన సిలువ ఎక్కాడు. ఆయన మనం చేసిన తప్పుకు పనిష్మెంట్ ఖచ్చితంగా పడాల్సిందే, ఇక తప్పదు, మనము కన్ఫర్మ్ గా నరకానికి వెళ్ళాల్సిందే. అయితే పరిశుద్ధుడైన నిందారహితుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు మన పాపముల కొరకు చనిపోయి ఈ లోకంలో పుట్టి ఆయన ఈ లోకానికి వచ్చి శరీరధారిగా వచ్చి మన కొరకు చనిపోయి ఆయన ఓకే, మన పాపముల నుండి విముక్తి కలిగించాడు. ఇప్పుడు మరి అన్న చెప్పిన మాట తమ్ముడు వింటే బాగుపడతాడా అంటే ఎస్ అంట, రైట్? అదేవిధంగా క్రీస్తు చెప్పిన మాట క్రీస్తు చెప్పిన మాట మనం వింటే ఖచ్చితంగా బాగుపడతాం అంటే కన్ఫర్మ్ గా బాగుపడతాం. అందుకనే జీవితంలో గొప్ప మార్పు కావాలి అంటే క్రీస్తు మాట వినాలి. గొప్ప మార్పు, ఆశీర్వాదకరమైనటువంటి మార్పు, ఈ జీవితంలో గొప్ప వెలుగు, పరిశుద్ధమైన జీవితాన్ని చూడాలి అంటే కన్ఫర్మ్ గా జీవితంలో యేసుక్రీస్తు ప్రభుల వారి మాట వినాలి. మాట వినాలి అంటే అన్నను తమ్ముడు విశ్వసించాడే, మనము కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని విశ్వసించాలి. ఇప్పుడు తమ్ముని అడిగామనుకో, నిజంగా మీ అన్న నీ కోసం దెబ్బలు తిన్నాడంటే అవునండి, కన్ఫర్మ్ గా మా అన్న మాటల ద్వారా నేను బాగుపడ్డాను, ఆయన నా కొరకు, ఎందుకంటే నేను తప్పు చేశాను, తప్పు చేసి ఘోరంగా మర్డర్ గాను దొంగతనాలు చేసినటువంటి భయంకర నా కొరకు మా అన్న ఏ తప్పు చేయని వాడు ఇంట్లో ఉన్నటువంటి గవర్నమెంట్ లెక్కల ప్రకారం చెప్తున్నా, ఆ ఏ తప్పు చేయనటువంటి ఆయన నా తప్పులు ఆయన మీద వేసుకుని పోయాడే. అలానే ఈ లోకములో ఉన్న ప్రతి మనిషి పాపముల కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయి ఆయన మీద వేసుకొని చనిపోయారు. అంటే ఇది రక్షణ ప్రణాళిక. మూడవది ఏంటి అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మాలి. నా కొరకే చనిపోయాడు అని నమ్మాలి. ఇదిగో ఆయన నా కొరకే సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచినటువంటి మృత్యుంజయుడు, శకపురుషుడు, యుగ పురుషుడు, ఆ మృత్యుంజయుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన దేవుడు ఈ లోకానికి వచ్చాడు. అదే క్రిస్మస్ నూతన సంవత్సరం. ఈ కాలమనాన్ని, రోజులను, సంవత్సరాలను, కాలాన్ని, ప్రతి దానిని కూడా దేవుడే మన కొరకు కలగచేస్తాడు. ప్రతీది మన కొరకే. సో ఈ కాలంలో దేవుడిచ్చినటువంటి ఈ కాలంలో మనము దేవుని కొరకు ఆలోచించాలి. మార్పు కోసం ఒక నిర్ణయం తీసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు నా పాపముల గురించే చనిపోయాడని తెలుసుకోవాలి, నమ్మాలి, దృఢంగా విశ్వసించాలి. ఇదిగో మనము మన కుటుంబీకులను ఎలా నమ్ముతాము, మన మన పితరులు చనిపోతే వారిని ఎలా నమ్ముతాము, మన తాతలు ముత్తాతలు చనిపోతే నమ్ముతాం కదా. ఏ లేదు లేండి, మీ తాతలు ముత్తాతలు లేరు, నువ్వు గాల్లో నుండి అలా వచ్చావు అని అంటే, ఏ ఏంటండి ఎలా మాట్లాడతారు, మా తాత ఉన్నాడండి, నువ్వు చూడలేదే, ముత్తాతలు ఉన్నారే, కొంతమంది చూడలేదే, చూడకపోయినా కూడా నమ్ముతున్నావే. మరి యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ రోజు డేట్ వేసుకుంటున్నావు, ఆయన వచ్చాడు, యేసుక్రీస్తు ప్రభులు వారు ఈ లోకంలో పుట్టారు, అన్నీ కూడా ఆధారాలు ఉన్నాయి, ఎవిడెన్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నా కూడా నేను నమ్మవా? ఇంతకంటే గొప్ప ఆధారం నీకు ఏం కావాలా? అయినా నువ్వు నమ్మలేదు అని అంటే ఏదో పొరపాటు పడుతున్నా. ఒక్కసారి ఆలోచించుకోవాలి. నూతన సంవత్సరం ప్రేమతో చెప్తున్నా, క్రిస్మస్ ఆర్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్, రోమాపత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనంలో చివరిదిగా నాలుగవది ఏం చేయాలి అని అంటే, నాలుగవది ఏం చేయాలి అని అంటే పదమూడవ వచనం, ఎందుకనగా ప్రార్థన చేయాలి. ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడు వాడు రక్షింపబడతాడు. ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి? దేవా ఈరోజు మోకరించు, నిర్ణయం తీసుకో. ఒక పది నిమిషాలు, ఒక five to ten minutes or ten to fifteen minutes, take you one time. పది నిమిషాలు ఆలోచించి, లైఫ్ గురించి ఆలోచించి. ఈ కంప్యూటర్ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఒక నిమిషం కూడా గ్యాప్ లేకోకుండా మొబైల్, ఇంటర్నెట్లు, ఆ ఇంటర్నెట్లతో నొక్కి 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 నిద్రలు మేలుకుని రకరకాల నొక్కుతూ నొక్కుతూ టైం పాసులు చేసుకుంటూ చాలా మందికి నెమ్మది లేక దానిలో పడిపోయి చాలా రకాలుగా ఆ సమయాన్ని వృధా చేసుకున్నారు. My dear brothers and sisters, my dear friends, just think, just think, just five minutes spend for your life. నేను కూడా నా జీవితంలో ఈ నిర్ణయాన్ని తీసుకున్నాను. ఏ నేను ఇప్పటికీ రక్షింపబడి పన్నెండు సంవత్సరాలయ్యింది. దేవునిలో పరిశుద్ధతలో బ్రతుకుతూ ఉన్నాను, దేవుని యొక్క ఆశీర్వాదములో బ్రతుకుతూ ఉన్నాను. ఈరోజు నేను ఇక్కడ కూర్చొని మీతో మాట్లాడుతున్నాను అంటే I'm blessed, I'm blessed. Yes, నేను చనిపోతే దేవుని సన్నిధిలో ఉంటాను. ఒక గొప్ప ఆ హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్ దేవుడు చెప్పాడండి. ఎస్, రక్షణ పొందినవాడు ఆయన సన్నిధిలో. I'm blessed not only in this life, ఈ లోకంలో కూడా నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. అదే విధముగా చనిపోయిన తర్వాత కూడా దేవుడు నిన్ను పరలోకానికి అర్హుడుగా చేస్తాడు. అట్లని చెప్పేసి నీకు ఈ లోకంలో ఏవో ఆస్తులు అంతస్తులు కావాలి అనేటువంటి చెడు హృదయంతో దేవుణ్ణి నమ్మదు. అలా నమ్మదు. దేవుడు చెప్తాడు, ఆ ఈ లోకంలో ఉన్నవన్నింటిని బట్టి నీకు దేవుని నమ్మితే అది చాలా ప్రమాదం అవుతుంది. కనుక అలా నమ్మటానికి ఆ వీలు లేదు. ఎలా నమ్మాలి? ముందుగా నీవు పాపివని తెలుసుకో. My dear friends, my dear brothers and sisters, పాపి అని తెలుసుకో. తప్పులు చేయకూడదు, పాపాలు చేయకూడదు. అయ్యో, ఇప్పటి వరకు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ఏ పాపం చేయలేదా? ఎన్నో చేస్తాం. చాలా మందితో మాట్లాడాను, అందరూ కూడా అందరూ కూడా పాపం చేసిన వారే ఉన్నారు. చాలా మందితో ఎందుకు, నాతోనే. అంటే లోకం పుట్టినప్పటి నుండి ఎన్నో పాపాలు చేశాను, కానీ నేను పరిశుద్ధుడనయ్యాను. గొప్ప అవకాశాన్ని దేవుడు ఇచ్చాడు నూతన సంవత్సరం. ఇది మీరు వినియోగించుకుంటే మీరు బాగుపడతారు, లేదంటే చెప్పాల్సిన అవసరం లేదు, దేవునికి దూరం అవుతారు. తర్వాత ఒకవేళ ఈ లోకంలో ఆస్తులు అంతస్తులు నేను బాగా బ్రతుకుతానని అనుకోవచ్చేమో, కానీ కానీ దేవుడు మాత్రం దేవునికి దూరంగా ఉండిపోతావు. నాలుగవది ఏంటి? ప్రార్థన చేయాలి. ప్రార్థన పూర్వకంగా ఏం చేయాలి? మోకరించు. ప్రార్థన చేయడం తెలియదా? ఏం భయపడాల్సిన అవసరం లేదు. దేవాను, దేవుడాను, అయ్యాను, ఏమంటావు ఏమంటావు తండ్రి అను, నాయనా అను, ఏమంటావు? ఇంకేమంటావు? ఏసయ్యా అంటావా? ఏసయ్యా ఏమంటావు? దేవుడా? ఏ ఏ విధంగా మాట్లాడుతావు? దేవుడా అనే పదం తెలియదా మీకు? అందరికీ తెలుసు, మాట్లాడండి. ఎందుకంటే సిగ్గుపడాల్సినటువంటి అవసరం లేదు. అందుకనే రోమపత్రికలో అది కింద చెప్తున్నాడండి. ఆ ఏలయనగా పదకొండవ వచనంలో, రోమపత్రిక పది పదకొండులో ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడును సిగ్గుపడడని లేఖనము చెబుతుంది. సిగ్గుపడద్దు. Don't be ashamed, don't worry about that. ఎవడే మంచోడు కాదు, ఎవరు మంచోళ్ళు కాదు, అందరూ పాపులే. దేవుడు అన్నాడంటే is the almighty all authority powerful God. అందరూ పాపులే. కాబట్టి మన పాపముల నుండి మనం బయటికి రావాలి, పరిశుద్ధత జీవితాన్ని గడపాలి. The perfectness of life it's been wonderful. Experience గా చెప్తూ ఉన్నాను. పన్నెండు సంవత్సరాల దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ యొక్క గొప్ప బ్లెస్సింగ్స్ లైఫ్. ఓకే, గనుక నాలుగే నాలుగు పాయింట్లు చెప్పాను. ఈ నాలుగు పాయింట్స్ గొప్ప నిర్ణయం తీసుకుని, నెంబర్ వన్, పాపి అని గ్రహించాలి. నేను పాపి అని తెలుసుకోవాలి. ఏదో నేను చెప్పానని కాదు, దేవుని మాటలు ఈ రోజు నీతో వచ్చి మాట్లాడుతున్నాయని గ్రహించి తెలుసుకో. నెంబర్ టూ, నెంబర్ టూ పాపము నుండి బయటికి రానికి మారు మనస్సు కొరకు దేవుడు ఆజ్ఞాపించాడు కనుక మారు మనసు కొరకు నిర్ణయం తీసుకో. మూడవది, యేసుక్రీస్తు ప్రభుల తెచ్చి ఇప్పటి వరకు చేసావు కదా మరి పాపం, పాపపు కుప్ప, ఆ పాపములన్నింటినీ ఎవరు పరిహారం, ఎవరు ఎవరు చెల్లించారు దాని కొరకు అని అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చారే, క్రిస్మస్ క్రీస్తును ఆరాధించారే. ఇదిగో ఆయనను నమ్మాలి. ఏమని నమ్మాలి? విశ్వసించాలి. నమ్మాలి, విశ్వసించాలి. ఇదిగో నా పాపములన్నింటినీ.